Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు అనుదిన వాక్యం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభునామలో వందనాలు తెలియచేస్తా ఉన్నాను. అనుదినం మానకుండా మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీలో ప్రత్యేకంగా ఎవరైనా ప్రార్థించుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి. మీ కొరకు ప్రార్థించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ దినం కొరకై ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుదాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదో వచన భాగం మధ్య భాగంలో నుంచి చదువుతున్నాను. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ప్రియులరా, దేవుడు యోబు భక్తుడి యొక్క చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించింది. క్రైస్తవులుగాను దేవుని పిల్లలుగాను మనం ఆశపడతాం, దేవుడు మా కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తే బాగుండు, మేము కూడా అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. దేవుడు మనల్ని దీవించాలి అంటే, ఆశీర్వదించాలి అంటే, దేవుడు తన మన తన దయ మన మీద ఉంచాలి అంటే యోబు భక్తుల్లో ఉన్నటువంటి క్వాలిటీస్ మనకు ఉండాలి. ఎలాంటి గుణగణాలు ఉన్నాయంటే, యోబు భక్తుడు యథార్థవంతుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి యోబు గారి యొక్క జీవితాన్ని మనం గమనించగలిగితే ఒక దేశంలోనే ఒక మంచి వ్యక్తిగా ఉన్నాడు. అతడి యథార్థతను బట్టి, ఆ చెడుతనాన్ని విసర్జించడాన్ని బట్టి, న్యాయవంతుడిగా ఉండటాన్ని బట్టి, యెహోవా యందు భయభక్తులుగా ఉండటాన్ని బట్టి, అంత మాత్రమే కాదు కానీ ప్రతి ఉదయం లేచి తన పిల్లల కొరకు దహన బలులు అర్పించేవాడు. మనం కూడా మన జీవితాల్లో ఇలాంటి గుణలక్షణాలు కలిగి ఉండి దేవుని పిల్లలుగా ఉండి కష్టపడగలిగితే దేవుడు మనల్ని కూడా మన కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు, మనలను దీవెనకరంగా ఉంచుతాడు, మనల్ని విస్తరింపజేస్తాడు, మన బిడ్డలను కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి యోబు గారిలో ఉన్న ఈ అనుభవాలు మీరును ఇదిగో నేర్చుకొని పాటిస్తూ దీవించబడాలని సేవకునిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా తండ్రి, మీ పాదాలకు వందనాలు. యోబు గారిని దీవించి ఆశీర్వదింపజేస్తున్న దేవా, అనుదిన వాక్యం వింటున్న బిడ్డలు చేయుచున్న వారి పనులను ఆశీర్వదించండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి. యోబు గారిలో ఉన్న గుణలక్షణాలు బిడ్డలను నేర్చుకొని పఠిస్తూ ఆశీర్వదించబడే భాగ్యం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామములో మీ అందరికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.